నెల్లూరు రూరల్ నియోజకవర్గం దొంతాలి గ్రామంలో అభివృద్ధి పనులు జాతర కొనసాగుతుంది. నేడు గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సుమారు నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సిమెంట్ రోడ్లు, విజిలెన్స్ హెల్త్ క్లినిక్ వంటి ప్రజా ప్రయోజనక కార్యక్రమాలను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క దొంతాలి గ్రామానికి రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేశామని ఆయన వెల్లడించారు. ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలని, మిగిలిన సమయమంతా నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలందరూ కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం దొంతాలి గ్రామంలో అభివృద్ధి పనులకి ప్రారంభోత్సవం. ఏదైతే సిమెంట్ రోడ్డు కావచ్చు, విలేజ్ హెల్త్ క్లినిక్ కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించి దాదాపు నలభై లక్షల రూపాయలు వ్యయంతో ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దొంతాలి గ్రామానికి అభివృద్ధి పనుల కోసం పెట్టినటువంటి ఖర్చు అక్షరాల రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు. ఇంకా కూడా దొంతాలి గ్రామంలో చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా, రాష్ట్రం గాడి తప్పినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన అపార పరిపాలనా దక్షతతో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు ఏకకాలంలో చేపడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన రాజధాని అమరావతి అందిస్తూ, అదేవిధంగా పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ, అన్నిటికీ మించి చదువుకున్న మన బిడ్డలకి ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా సంపూర్ణంగా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ సందర్భంగా దొంతాలి వాసులందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఈరోజు ఎన్నికలు లేవు. మూడు సంవత్సరాల దాకా, మూడున్నర సంవత్సరం దాకా ఎన్నికలు రావు. ఎన్నికలు లేని వేళ గ్రామాల్లో జెండాలు, అజెండాలు, పార్టీలు, భేదాభిప్రాయాలు, వాదాలు, వివాదాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాల సాధన, అదేవిధంగా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అర్హులకు అందరికి అందజేయడం, దీని మీద దృష్టి పెట్టాలని చెప్పని ఏ గ్రామంలోనైనా, నెల్లూరు నగరంలోనైనా, అన్ని ప్రాంతాల్లో కూడా తనా మనా తేడా లేకుండా, పార్టీ భేదాలు చూడకుండా ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేసేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడు సిద్ధంగా ఉంటానని, అందరూ కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనుకునేవాడిని, అబ్బా ఇంత మంచి తమ్ముడు దొరకటం ఈ శ్రీధర్ అదృష్టం అనుకున్నాను. అయితే గిర్రెడ్డి అదృష్టం కాదయ్యా, అట్లాంటి అన్న దొరకటం శ్రీధర్ అదృష్టం. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, బహుశా మళ్ళీ ఈసారి ఎన్నిక రాకపోవచ్చాము కానీ, అయితే మనకందరికీ తెలుసు, విలేకరులు బాగా తెలుసు, బిడ్డ ఎక్కించడానికి తండ్రి ఒప్పుకోడు, బిడ్డ ఎక్కించడానికే తండ్రి ఒప్పుకోడు. అయితే ఈరోజు తన సొంతంగా అయ్యా నా తమ్ముడు నా తర్వాత వారసుడని జనాలు పరిచయం చేసాడే, అది అందరికి సాధ్యమైన పని కాదు. చనిపోయే ముసలోడు కూడా తనే ఉండాలనుకుంటాడు, తనే ఏలాలనుకుంటాడు. ఈరోజు గర్వంగా నా తర్వాత నా వారసుడు నా తమ్ముడు అని చెప్పాడే, అలాంటి అన్న దొరకటం నీకు నిజంగా అదృష్టం అయ్యా. నిజంగా గర్వంగా చెప్తాను, అట్లాంటి అన్న దొరకటం అనేది అది సామాన్యం పని కాదు. అన్న అంటే ఎలా ఉండాలా, తమ్ముడు అంటే ఎలా ఉండాలా, వాళ్ళిద్దరికే చెల్లి అని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. అయితే ఇంకా నేను చెప్పాలి చాలా ఉంది, మా
మైక్ మైక్ పట్టుకున్నాడు.
టైం ఉంది, ఇక్కడ చెప్తే సాయంత్రం చెప్పగలిసింది. అయితే ఎందుకంటే ఎందుకంటే అంత ఇష్టం. నేను చూశాను, వెంకటనారాయణ చూశాను, వెంకటరావు చూశాను, రామనారాయణ చూశాను, ఎల్సీలు చూశాను, అందరం చూశాను. చెప్పి మర్చిపోతారు ఇక్కడ ప్రతి విషయంలో. ఇంకో విషయం కూడా, ఇక్కడి నుంచి ఎవరు పోయినా దొంతాలంటే ఒక ప్రత్యేకంగా ఉంది. ఇంకో విషయం కూడా ఏంటంటే, ఒకవేళ నా మీద ఉండొచ్చు, శంకర చిన్న చిన్న అభిప్రాయం ఉండొచ్చు, సీతరెడ్డి అనేవాడు భేద అభిప్రాయాలు లేకుండా ఈ ఊరు ఎవరు పోయినా తను పరిచయం చేసి పెట్టాడు. అంతేగాని మా మీద ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా కూడా అది ఎమ్మెల్యే దృష్టి తీసుకురాకుండా, ఎమ్మెల్యే విషయానికి వచ్చేప్పుడు ఈ ఊరు ఏం జరిగింది, ఈ ఊరు ఎంత డెవలప్మెంట్ అయింది, ఒక చిన్న ఏడు వందల ఓట్లు ఉండే ఊరికి రెండు కోట్లు ఖర్చు పెట్టారంటే నీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. ఈ రోడ్డు ఉంది, అర్థమైందా? అది ఎమ్మెల్యే మోక్కడి పిలుతూ వచ్చింది.
అవతల కందలపాడు ఆగిపోయింది కదా, ఆగిపోయింది.
కొందరపాటు ఆగిపోయింది, అసలు కూడా ఎమ్మెల్యే ఉండడు, అసలు ఊళ్ళు ఉన్నాయి.
శ్రీధర్ అన్నే కదా.
మరి కేవలం ఆయన ఉన్న బిరుతో వచ్చింది అది. దయచేసి మా ఎమ్మెల్యేకి ఇక్కడ నువ్వు ప్రజలకు అంత ఏం చెప్పిందంటే, మా మీద ఏదైనా ఊరిన తర్వాత చిన్న చిన్న మున్సిపాలిటీలు ఉంటాయి, చిన్న చిన్న వస్తుంటాయి, వీటి ఏమి ఎవరు పెట్టుకోకుండా మా ఎమ్మెల్యే విషయంలోకి వచ్చేళ్ళకే ఏకాగ్రంగా వేయాలని మీ బాధ్యత మీకు అందరికీ ఉందని కూడా నేను చెప్తున్నాను. అది కంపల్సరీ పార్టీలు ఖచ్చితంగా ఆయన చేస్తున్నాడు. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వాడు ఈడ వ్యత్యాసం లేకుండా నేను సులుసులు చెప్పాను. నాకు ఇనామస్కి ఇచ్చారు, ఇనామస్ ఆ గౌరవాన్ని నేను కూడా కాపాడుకుంటున్నాను. ఎవరిని వ్యత్యాసంగా పక్కన పెట్టి ఆలోచన కూడా నాకు లేదు, ముందు ముందు కూడా ఉండదు, అందరూ సమానమే. అది చిన్నోడా పెద్దోడని కాకుండా. అది ఇంకో విషయం కూడా పోయేది ఏంది, దొంతాలంటే పెద్ద ఫ్యాక్షన్ కొంప మాకు వీలు కాదని చెప్పి అది భయపడిన రోజులు ఉండదు. అయితే శ్రీధర్ రెడ్డి మా ఊరి మీద ప్రత్యేక దృష్టి పెట్టాడు కనుక కాబట్టి ఈ ఊరు ఈ రోజు గత పదిహేను ఏళ్ళ నుంచి కనీసం పోలీస్ స్టేషన్ ఎక్కడ కూడా మాకు మా తర్వాత జనరేషన్ తెలియదు. దానికి కారణం ఎవరైనా ఉన్నారంటే దానికి మా ఎమ్మెల్యే గారిని నేను గర్వంగా చెప్పగలుగుతాను. అయితే ఇంకో విషయం కూడా ఏంటంటే, ఈ ఊరికి ఒక సామెత కూడా ఉంది, ఆ దారి దొంకాలి దొంతాలని, దారి దొంకాలి అని దొంతాలి మా పెద్దవాళ్ళు చెప్తుండేవాళ్ళు. అయితే ఈ యొక్క శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఏమీ లేదు నాయన. వాస్తవంగా మీ ప్రతిపక్షంలో ఉన్నాయి, పాలకపక్షంలో ఎక్కడైనా ఉన్నాయి, ఇక్కడ వేసిన ప్రతి డెవలప్మెంట్ అది శ్రీధర్ రెడ్డి గారి దయాదాక్షాలే. ఇక్కడ సచివాలయం వచ్చిందంటే అది ఆయన గొప్పతనమే. అయితే ఇంకో చిన్న విషయం ఉంది, మా పక్కు రామచంద్ర మా బంధువులు అంటుంటారు, చెప్తుంటారు, మా ఊరు మా వార్డు అంటారా మీ ఊరు అంటారు. అయితే అక్కడ ఏం జరిగిందో పది నెలలకి జరిపించాడు. ఎవరంటే దానికి కారణం ఎవరంటే శ్రీధర్ రెడ్డి. అక్కడ సచివాలయం ఉంది, సచివాలయం చూడండి మా జనాభా ఎంత, అక్కడ హాస్పిటల్ ఉంది, ఇక్కడ హాస్పిటల్ ఉంది. అయితే మధ్యలో కొంచెం మేము కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయి, అది అది ఆర్బీకి కట్టలేకపోయాను. ఇక్కడ ప్రతి డెవలప్మెంట్ వెనకల్లా శ్రీధర్ రెడ్డి. ఇంకో విషయం కూడా ముఖ్యంగా చెప్పాలి, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ జనాలు కానీ విలేకరులు కానీ ఎమ్మెల్యే టికెట్ వస్తుందో రాదో తెలియదు, వస్తే గెలుస్తాడో ఆ రోజు నేను ఆయన అనుకుంటున్నాను. అయితే గెలిచిన తర్వాత ఏం మాట చెప్పాడో, అయ్యా నేను ఎమ్మెల్యే గెలిచినా మీ కుటుంబ సభ్యుని ఒక్కడిని, మీలో ఒకడు ఉంటాను, అదే మాట ఈరోజు కట్టుబడి ఉన్నాడు ఎమ్మెల్యే గారు. అయితే ఎమ్మెల్యే అయిన తర్వాత రకరకాల చూసాం, కాళ్ళు ఎగలేసి చూసాం, పోతే ఇంటర్వ్యూ లేదు. దానికి ప్రత్యక్ష అంతే నలభై సంవత్సరాలు నేను రాజకీయాలు ఉన్నా కాబట్టి నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుసు, ఎవరేం తెలుసు నాకు. అయితే ఈరోజు ప్రజెంట్ ఎమ్మెల్యే అనామకుడు ఫోన్ చేసిన అయ్యా నేనున్నానని హక్కును చేర్చుకొని వాడి సమస్య తీర్చేవాళ్ళు ఎవరన్నా ఉండాలంటే అది మన ఎమ్మెల్యేని నేను గర్వంగా చెప్తాను ఎక్కడైనా సరే. ఇంకో విషయం కూడా, ఈరోజు ఎమ్మెల్యేల గురించి అవాకం చవాకులు బయలుతుంటారు, ఎవడయ్యా ఈ ఊరికి ఎంత ఇచ్చాడో చెప్పంటాను. ఉదాహరణ ఒక చిన్న ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఒక ఆప్తునిగా ఒక కుటుంబ శ్రేయభిలాషినిగా నాకు కొన్ని సొంత విషయాలు తెలుసు కాబట్టి నేను ఒక చిన్న విషయం చెప్తానండి. ఒకరోజు పేరు చెప్పనైతే ఎమ్మెల్యే ఆఫీస్లో కూర్చున్నాను నేను, ఒక ఆయన వచ్చాడు, అన్నా నేను పలానా ఇంటికి పోయాను, వాడు ఇక్కడ తెలంగాణ సొక్కేసిన తెస్తారు కానీ వాడి కుటుంబం చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళ నాన్న వాళ్ళ బిడ్డకి పెళ్లి చేయలేదని నాతో చెప్పాడు అన్నాను. ఎవడన్నా పేరు చెప్పి పేరు నేను చెప్పను. ఆమె ఆ కుర్రోడు బయట ఉన్నాడు, వాడు పిల్లమన్నాడు, లోపలికి పిలిచాడు. పిలిచిన బాట ఏమయ్యా ఎందుకు బిడ్డకి పెళ్లి చేయలేదు అన్నాడు. ఇది వినాల్సిన అందరూ విషయం, ఆర్థిక స్తోమత లేదన్నాడు. ఎంత కావాల్సి వస్తుంది అన్నాడు. పది లక్షలే. నాకు గుండె ఆవిరైపోయింది. పది లక్షల రూపాయలు వీడు అడుగుతాడు, ఇస్తానన్నాడు. అందరితో పోలతను అంటే ఇట్టే ఇట్టే నిలుచుకున్నాడు చేతులు కట్టుకొని. ఇంకా ఏమయ్యా నీ సమస్య అన్నాడు. అంటున్నాడు. ఐదు మీకు ఎంతమంది వస్తుంది నీ కార్యానికి అన్నాడు. ఒక ఐదు వందల మంది వస్తాడు. ఐదు వందల మంది చికెన్ పెరన్నా నేను చెప్తున్నా అన్నాడు. అక్కడికి పోలా, ఇంకా నిలుచుకొని ఉన్నాడు. ఇంకా ఏందా నీ సమస్య అంటున్నాడు. ఖర్చులకు డబ్బులు లేవా, యాభై వేల రూపాయలు క్యాష్ ఇచ్చాడు. ఎవడన్నా ఉన్నాడా ఎమ్మెల్యేలో అనొచ్చు రకరకాలుగా, ఏమని అయ్యా సంపాదించాడు దోసేసాడని. ఎవడయ్యా ఏ ఊరికి బండి తనకంటూ ఒక ప్రత్యేకత, ఈ ఈ టెంపుల్కి ఇచ్చాను, ఈ సత్రానికి ఇచ్చాను, సొంత డబ్బులతో సంపాదించి డబ్బులు చేదయ్యా. ఇక్కడ వందల కోట్లు ఉన్నారు, లక్షల కోట్లు సంపాదించిన ఎవడు సీమ జోబులు ఎలక్షన్ అయిన తర్వాత మనం పోతే మొహం చూడరు, మంచి విషయం దిక్కుంటారు అక్కడ. ఈ రోజు ఎమ్మెల్యే పోతే చిన్న కార్యం చేసిన మనిషి పూర్తిగా భోజనం పెట్టి పంపించి ఆఫీస్ ఏదైనా ఉందంటే అది మన శ్రీధర్ ఆఫీస్ అని గర్వంగా చెప్తాను అంతే.